కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ ప్రచార పర్వంలో దూకుడు పెంచింది. స్టార్ కంపైనర్లతో ప్రచారం కొనసాగిస్తుంది. ఈసారి విజయం సాధించటం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న టీడీపీ దానికోసం పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తుంది. అందుకోసం మరో స్టార్ కంపైనర్ రంగంలోకి దిగారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు నారావారి హీరో నారారోహిత్ శ్రీకాకుళం జిల్లా ఉద్దానం నుంచి ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కూటమి తరఫున ప్రచారం ప్రారంభించడంతో స్టార్ కంపెయినర్గా నారారోహిత్ బరిలో నిలిచారని కూటమి శ్రేణులు జేజేలు పలుకుతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస సెగ్మెంట్ నుంచి బరిలో దిగిన గౌతు శిరీషను శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న సిక్కోలు ఐకాన్ యువనేత కింజరాపు రామ్మోహన్ నాయుడును గెలిపించేందుకు సైకిల్ గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని రోహిత్ పిలుపునిచ్చారు. వైసీపీను గద్దెదించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చూపాలన్నారు. చంద్రబాబు సీఎం అయితేనే రాష్ట్రం పునర్నిర్మాణం జరుగుతుందన్నారు. మోదీ, పవన్, చంద్రబాబు ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని కాపాడేందుకు సంసిద్ధమయ్యారంటే ప్రజలు జగన్ పాలన ఎలా సాగిందో అర్థం చేసుకోవాలన్నారు. పలాస ప్రజలు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని నారారోహిత్ కోరారు. టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష మాట్లాడుతూ పలాసలో వార్ వన్ సైడ్ అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలు, మంత్రి పెత్తనంపై ప్రజలు విసుగెత్తారని దుయ్యబట్టారు. పలాస నియోజకవర్గం మందస మండలం పిడిమందస, సవర మధ్య మధ్య గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దేవుపురం, మహాదేవీపురం, నర్సింగిపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో వారితో పాటు కూటమి నేతలు పాల్గొన్నారు.
తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే,
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలనిచ్చే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత రరరరే అన్నదాత, మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా.